గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి maths content plus methodology AP SGT TET 11/12/2025 shift 2లో జరిగినటువంటి పేపర్ యొక్క ఎక్స్ప్లెనేషన్. కంటెంట్ 24 మార్కులు, 24 మార్కులు, మెథడాలజీ 6 క్వశ్చన్స్, టోటల్గా 30 క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ యొక్క క్లాస్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అనేవి ఒక 4 క్వశ్చన్స్ మాత్రమే కొంచెం టఫ్గా ఉన్నాయి, మిగిలిన రిమైనింగ్ 20 క్వశ్చన్స్ చాలా ఈజీగా ఉన్నాయి. మెథడాలజీ సంబంధించి అయితే ఒకే ఒక క్వశ్చన్ అనేది టఫ్గా ఉంది, మిగిలిన రిమైనింగ్ 5 క్వశ్చన్స్ కూడా చాలా ఈజీగా ఉన్నాయి. ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది మీ అందరికీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ మనకి ఒకడు తన గృహప్రవేశానికి 200 మందిని పిలవగా అందులో 30 మంది రాలేదు, అంటే 270 మంది మాత్రమే రావడం జరిగింది. మిగిలిన అందరూ మధ్యాహ్న భోజనం చేశారు, అంటే 270 మంది మధ్యాహ్న భోజనం చేశారు. భోజనం ఖర్చు ఒక్కొక్కరికి 270 రూపాయలు, అంటే 270 మంది అటెండ్ అయ్యారు, 270 రూపాయలు ఒక్కొక్కరికి, అంటే టోటల్గా 2 సున్నాలు వేసేసి 27 27 729 ఇంత ఖర్చు అయింది మధ్యాహ్నం భోజనం. అతని వద్ద ఎంత ఉందంటే 40,000 రూపాయలు రొక్కం ఉన్నచో, అంటే అతని దగ్గర 40,000 రూపాయలు రొక్కం ఉంది. అతని పొదుపు ఖాతా నుండి ఎంత తీయవలసి ఉంటుంది అంటే ఇంత భోజనం ఖర్చు అయింది, అతని వద్ద 40,000 ఉంది, అంటే రిమైనింగ్ అంతా కూడా పొదుపు ఖాతా నుంచి తీయవలసి ఉంటుంది. 0 0 9 2 7 నుంచి 4 పోతే 3, 32,900 రూపాయలు పొదుపు ఖాతా నుంచి తేవాల్సి ఉంటుందన్నమాట. అంటే option fourth one is right answer అవుతుంది. సెకండ్ క్వశ్చన్, 53,127 యొక్క అంకమూలము 45,639 యొక్క అంకమూలం సమానం. అసలు అంకమూలం అంటే ఏంటంటే ఈ నెంబర్ని యాడ్ చేయాలి, నెంబర్స్లో ఉన్న డిజిట్స్ని యాడ్ చేయాలి. 5ని, 3ని, 1ని, 2ని, 7ని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే మనకి 1 డిజిట్ వచ్చేంత వరకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేస్తే 8, 8కి 2 కలిపితే 10, 10కి 1 కలిపి 19, 11, 11కి 7 కలిపితే 18. ఈ 18లో ఉన్న 2 డిజిట్స్ నెంబర్ ఇది. ఈ 1 8 కూడా యాడ్ చేస్తే మనకి 9 రావడం జరుగుతుంది. అంటే 1 డిజిట్ నెంబర్ వచ్చేంత వరకు యాడ్ చేయాలి. అంటే 53,127 యొక్క అంకమూలం ఎంత అంటే 9. మరి దీనికి కూడా అంకమూలం 9 వస్తుంది. 4 + 5 + 6 + 3 + 9 that equal to ఈ రెండు 9, ఈ రెండు 9, ఇది ఒక 9, 9 3 27. అంటే ఈ 27లో ఈ 2ని 7ని కూడా యాడ్ చేస్తే మనకు వచ్చేది 9. అంటే ఈ నెంబర్ యొక్క అంకమూలం ఈ నెంబర్ యొక్క అంకమూలం 9 రావడం జరిగింది. మరి ఈ రెండు యాడ్ చేస్తే వచ్చే నెంబర్ యొక్క అంకమూలం అడిగాడు. 53,127 45,639. ఈ రెండు యాడ్ చేద్దాం. 16 1 6 7 8 9 అంటే 9 ప్లస్ 98,766 రావడం జరిగింది. 9 + 8 + 7 + 6 + 6 ఈ రెండు యాడ్ చేస్తే 17, 24, 30, 36. ఈ 36లో ఈ 3 6ని యాడ్ చేస్తే మనకి వచ్చేది 9. అంటే ఈ రెండు యాడ్ చేస్తే 98,766 వచ్చింది. ఈ 98,766 యొక్క అంకమూలం అనేది 9 రావడం జరిగింది. అంటే మన answer fourth one is right answer అవుతుంది. ఎన్ని 10,000 100 మిలియన్లకు సమానం అన్నాడు. అప్పుడు 100 మిలియన్లు బై 10,000 చేసినట్టయితే మనకు ఆన్సర్ వస్తుంది. అంటే 100 మిలియన్ని 10,000 చేత భాగించామనుకోండి మన ఆన్సర్ రావడం జరుగుతుంది. 100 మిలియన్లు, 100 మిలియన్లు అంటే 10 లక్షలు, 10 10 10 లక్షలు అంటే ఒకటి పక్కన 5 సున్నాలు. ఇది 100 10 మిలియన్లు అంటే 10 మిలియన్లు అంటే 10 లక్షలు, 10 ఇంటూ లక్ష బై ఈ ఎన్ని 10,000 అడిగాడు కాబట్టి డినామినేటర్లో 10,000 రాయాలి. 10,000 రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ రెండు సున్నాలకి ఈ రెండు సున్నాలు క్యాన్సిల్, ఈ ఒక సున్నాకి ఒక సున్నా క్యాన్సిల్, ఈ ఒక సున్నాకి ఒక సున్నా క్యాన్సిల్ అయితే మనకి మిగిలింది ఏం మిగిలింది అంటే 10,000 మిగిలింది. 10,000 మిగిలింది అంటే 10,000 answer second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఒక 4 అంకెల పరిపూర్ణ వర్గంలో మొదటి 2 అంకెల సంఖ్య మరియు చివరి 2 అంకెల సంఖ్య వేరువేరుగా తీసుకుంటే అవి కూడా పరిపూర్ణ వర్గాలు అవుతాయి. అయినా ఆ సంఖ్య ఏదని అడిగాడు. ఇది ఒక 4 అంకెల సంఖ్య అనుకుందాం. మొదటి 1681, మొదటి 2 అంకెలు అంటే 81. 81 అనేది 9 యొక్క వర్గం అంటే పరిపూర్ణ వర్గ సంఖ్య అయింది. చివరి 2 అంకెలు 16 అంటే 4 స్క్వేర్, ఇది కూడా పరిపూర్ణ వర్గ సంఖ్య అయింది. ఇలా మొదటి 2 అంకెలు 81 పరిపూర్ణ వర్గ సంఖ్య అయింది. చివరి 2 అంకెలు 16 4 స్క్వేర్ పరిపూర్ణ వర్గ సంఖ్య అయింది. మరి 1681 కూడా పరిపూర్ణ వర్గ సంఖ్య అయినట్టయితే మన ఆన్సర్ ఇదే అవుతుంది. మరి 1681 పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుందో లేదో తెలియాలంటే దీనికి వర్గమూలం కనుక్కోవాలి. 4 4 16, ఈ 81 దించండి. 16లో 16 పోతే 0 కాబట్టి ఈ పేరే ఏకంగా దించాలి. ఇప్పుడు 4కి 4 కలిపితే 8, ఇక్కడ 1 వేస్తే ఇక్కడ కూడా 1 వేయాలి.
ఈ 1 చేత 81ని గుణిస్తే ఒక 81 81, 81లో 81 పోతే 0. అంటే 1681 యొక్క వర్గమూలం 41. అంటే 1681ని ఎలా రాయొచ్చు అంటే 41 ఇంటూ 41 అని రాయొచ్చు. అంటే 41 స్క్వేర్ కింద రాయొచ్చు. అంటే 1681 ఒక పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. 1681 నాలుగంకెల సంఖ్య పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. ఆ 1681లో మొదటి రెండు సంఖ్యలతో ఏర్పడినటువంటి 81 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. చివరి రెండు అంకెలతో ఏర్పడినటువంటి 16 కూడా పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. కాబట్టి మన ఆన్సరు, అటువంటి ఆన్సరు నాలుగు అంకెల సంఖ్య 1681. ఫస్ట్ వన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంఖ్యారేఖపై 5/8 అనే భిన్నం ఈ క్రింది ఏ జత భిన్నాల మధ్య ఉన్నట్లు గుర్తించవచ్చు? ఇక్కడ హారంలో 8 ఉంది కాబట్టి ఆ 8 వచ్చే విధంగా వీటిని సెట్ చేసుకుంటున్నాం. అంటే దీన్ని ఒక 2 చేత భాగించామనుకోండి 16ని 8 అవుతుంది. దీన్ని 2 చేత భాగించామనుకోండి 5.5 అవుతుంది. ఓకే, మరి దీన్ని ఈ హారంలో 32ని 8 వచ్చే విధంగా చేస్తే 4 చేత భాగించాలి. 4 8 32, 4 6 24. మరి 5/8 అనేది ఈ రెండింటి మధ్య ఉంటుందా? 5.5కి 6కి మధ్యలో ఇది ఉండదు. అంటే ఇది మన ఆన్సర్ కాదు. అంటే ఇక్కడ హారంలో 8 ఉంది కాబట్టి ఇక్కడ హారంలో 8 రావాలంటే 2 చేత భాగించాలి. 2 చేత భాగిస్తే 2 8. దీన్ని కూడా 2 చేత భాగిస్తే 5.5. ఇక్కడ హారంలో 8 రావాలంటే 4 చేత భాగించాలి, 4 8. దీన్ని 4 చేత భాగిస్తే 6. అంటే ఇది 5.5 నుండి 6 వరకు ఉంటుందన్నమాట. అంటే ఈ 5/8 అనేది ఈ రెండిట్ల మధ్య ఉండదు, ఈ రెండిట్ల మధ్య ఉండదు అని తేలింది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఆప్షన్ని పరిశీలిద్దాం. ఇక్కడ 2 ఎనిమిదిలు, ఇది 2 ఐదులు, ఇది 4 ఎక్కించేత 4 ఎనిమిదిలు, ఇది 4 ఎక్కించేత పోతే 4 8 32, ఇంకా 4 5 8.5. అంటే 5/8కి 8.5/8కి మధ్యలో ఇది రావడం జరగదు. కాబట్టి ఇది కూడా మన ఆన్సర్ కాదు. ఇక్కడ చూడండి, 2 ఎనిమిదిలు, ఇది 2 4.5లు, ఇది 4 ఎక్కించేత పోతుంది, 4 8. అంటే 8 వచ్చే విధంగా హారంలో చేసుకుంటున్నాను. ఇక్కడ 4 చేత భాగిస్తే 4 4 16, నెక్స్ట్ 3 ఉంది, 4 7 28, 4 5 20, 4.75 వచ్చింది. మరి 4.5కి 4.75కి మధ్యలో 5 అనేది రాదు. ఇది కూడా మన ఆన్సర్ కాదు. ఇక్కడ చూడండి, దీన్ని 2 చేత భాగిస్తే ఇక్కడ హారంలో 8 వచ్చింది. ఇక్కడ 2 చేత భాగిస్తే 4 వచ్చింది. ఇక్కడ 4 చేత భాగిస్తే 4 8 వచ్చింది. ఇక్కడ 4 చేత భాగిస్తే 4 5 4 2 8, 4 5 5.25 వచ్చింది. చూడండి, 4కి 5.25కి మధ్యలో ఖచ్చితంగా 5 అనేది రావడం జరుగుతుంది. హారంలో ఇక్కడ 8 ఉంది, ఇక్కడ 8 ఉంది, ఇక్కడ కూడా 8 ఉంది. అంటే మన ఆన్సర్ అనేది fourth one is right answer అవుతుంది. అంటే 5/8కి 5/8 అనేది 5/8 అనేది ఈ రెండిటి మధ్య ఉంటుంది. 5 8/16కి 21/32కి మధ్యలో ఉంటుంది అని గుర్తించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక బాలుడు ఒక పుస్తకంలో మొదటి రోజు 2/5 భాగము, రెండో రోజు ఫస్ట్ డే ఎంత చదివాడంటే 2/5 భాగం చదివాడు. సెకండ్ డే ఎంత చదివాడంటే 1/7 భాగం చదివాడు. ఆ పుస్తకాన్ని పూర్తిగా చదవలసిన భాగం ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ హారాల్లో సమానంగా లేదు. ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 7 ఉంది. దీన్ని 5 చేత గుణించండి, దీన్ని 7 చేత గుణించండి. అప్పుడేమవుతుంది? దీన్ని కూడా 7 చేత గుణించాలి, దీన్ని కూడా 5 చేత గుణించాలి. అప్పుడేమవుతుంది? 35 భాగాల్లో 14 భాగాలు చదివాడు ఫస్ట్ డే. ఇక్కడ 35 భాగాల్లో 5 భాగాలు మాత్రమే చదివాడు. అంటే టోటల్గా ఉన్నటువంటి 35 భాగాల్లో ఇక్కడ మొదటి రోజు 14 భాగాలు, సెకండ్ డే 5 భాగాలు చదివాడు. అంటే టోటల్గా 19 భాగాలు చదివాడు ఫస్ట్ డే సెకండ్ డే కలిపి. కానీ టోటల్గా ఎన్ని భాగాలు అంటే 35 భాగాలు. ఆ 35 భాగాల్లోంచి 19 భాగాలు ఫస్ట్ డే సెకండ్ డే కలిపి తీసేస్తే మనకి ఇక్కడ 15లో 9 పోతే ఎంతంటే 6, ఇక్కడ 2లో 1 పోతే 1. అంటే 16 భాగాలు మాత్రమే ఇంకా చదవలసిన భాగాలు. మొత్తం ఎన్ని భాగాలు? 35 భాగాలు. అంటే 35 భాగాల్లో 16 భాగాలు ఇంకా చదవలసి ఉంది. మొదటి రోజు 35 భాగాల్లో 14 భాగాలు, 35 భాగాల్లో సెకండ్ డే 5 భాగాలు చదివాడు. అంటే ఇంకా చదవలసిన భాగాల సంఖ్య 16/35. ఎక్కడుంది 16/35? First one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఒక తరగతిలో 25 మంది పిల్లల్లో 15 మంది 25 మంది పిల్లలు. బాలికలు ఎంతమంది అంటే బాలికలు 15 మంది. మరి బాలురు ఎంత? ఇది గర్ల్స్ అనమాట. బాయ్స్ ఎంతమంది అంటే మనకి బాయ్స్ శాతం ఎంత అని అడిగాడు. మరి 25 మంది టోటల్, బాలికలు 15 మంది అయితే బాలురు 10 మంది అవుతారు. అంటే బాలురు 10 మంది మొత్తం తరగతిలో పిల్లలు ఇంటూ 100. 25 ఒకట్లు 25 నాలుగులు 14, 40% మంది బాలురు అన్నమాట. అంటే మన option second option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఒక స్కూటర్ను 60,000 రూపాయలకు కొన్నాడు.
ఒక స్కూటర్ను 60,000 రూపాయలు కొన్నాడు. సంవత్సరంకు తరుగుదల రేటు 15% ఉంటే ఒక సంవత్సరం తర్వాత దాని విలువ ఎంత? ఒక స్కూటర్ ఏమో 60,000 రూపాయలు కొన్నాడు. ఒక సంవత్సరం చివర దాని రేటు ఎంత అని అడిగాడు. 60,000 రూపాయలు కొన్నాడు. ఒక సంవత్సరం గడిచిపోయింది, 15% అది తరుగుదల రేటు వచ్చింది. అంటే ఇంకా ఎంత రేటు ఉంటుంది? 85% ఉంటుంది. 85% అంటే ఎంత? 85/100. ఈ సున్నాకి ఈ రెండు సున్నాలకి పోయింది. ఈ రెండు సున్నాలు వేసేసి 6 చేతుకు నుంచి అంటే 6 5 30, 3 6 8 48, 3 51. ఆ ఒక సంవత్సరం చివర ఆ స్కూటర్ వాల్యూ 51,000 రూపాయలు. ఎక్కడుంది? Second option is right answer. Next question, 10 మంది మనుష్యులు ఒక పనిని 15 రోజుల్లో పూర్తి చేయగలరు. కానీ నలుగురు ఆ పనిని ప్రారంభంలోనే వదిలి వెళ్ళినా, ప్రారంభంలో వదిలి వెళ్ళారంటే ఆరుగురు చేస్తున్నారనమాట. ఆ ఆరుగురు మిగిలిన వారు ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? చూడండి, ఇది మంది, ఇది రోజుల సంఖ్య. ఈ రెండు కూడా విలోమానుపాతంలో ఉంటుంది. మంది తగ్గితే రోజుల సంఖ్య పెరుగుతుంది, మనుషుల సంఖ్య తగ్గితే రోజుల సంఖ్య పెరుగుతుంది. అంటే విలోమానుపాతంలో ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు మల్టిప్లికేషన్ చేసి వచ్చిన దాన్ని దీని చేత డివిజన్ చేయాలి. అంటే 10 × 15 బై 6, 3 రెళ్ళు 3 ఐదులు, 2 ఒకట్లు, సారీ 3 రెళ్ళు 3 ఐదులు, 2 ఒకట్లు 2 ఐదులు, 5 ఐదుల 25, 25 మన ఆన్సర్ అనేది అవుతుంది. 25 option third one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక బుట్టలో ఉన్న యాపిల్, నారింజ, మామిడి పండ్ల నిష్పత్తి, యాపిల్, నారింజ, మామిడి పండ్ల నిష్పత్తి 3:2 5:3:2 అని ఇవ్వడం జరిగింది. యాపిల్ పండ్ల శాతం ఎంత అని అడిగాడు. యాపిల్ పండ్లు ఎంత? 5, 5 భాగాలు బై మొత్తం ఎన్ని భాగాలు? 10 భాగాలు ఇంటూ 100. ఈ సున్నాకి సున్నాకి పోతే 5 పదుల 50% అనేది యాపిల్ పండ్ల శాతం అనేది 50%. ఎక్కడుంది? Third option is right answer. Next క్లాస్లో కలుసుకుందాం. Okay, thank you.